Welcome to Nandyal news 9. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నంద్యాల కోట వీధి రామాలయంలో విజయదశమి అమ్మవారికి 11వ రోజు ఘనంగా భక్తి శ్రద్ధలతో పూజలు అందుకున్న అమ్మవారి విగ్రహాన్ని నిమజ్జనం. అధ్యక్షులు కొత్త కృష్ణమూర్తి. వైసీపీ రాష్ట్ర కార్యనిర్వాహక మండలి సభ్యులుగా గోపవరం సాయినాథ్ రెడ్డి అభినందనలు తెలిపిన వైసీపీ పార్టీ నాయకులు, కౌన్సిలర్లు. నంద్యాల జిల్లా అవుకు రిజర్వాయర్కు గండి. నీటి ప్రవాహం ప్రవహించడంతో స్థానికులు భయాందోళనలకు పరుగులు తీస్తున్న అధికారులు. నంద్యాల జిల్లా అవుకు మండలం శివవరం గ్రామంలో దసరా పండుగ రోజు గ్యాస్ సిలిండర్ పేలి ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. చెలరేగిన మంటలు, పొగలు. నంద్యాల శ్రీ మద్దిలేటి నరసింహస్వామి ఆలయ అమ్మోరు విగ్రహాన్ని అంగరంగ వైభవంగా భక్తి శ్రద్ధలతో నిమజ్జనం నిర్వహించిన ఆలయ నిర్వాహకులు మధు. దేవరగట్టులో శ్రీ మలమలేశ్వర స్వామి కళ్యాణం బన్నీ ఉత్సవంలో మరోసారి హింస చెలరేగింది. పోలీసులు ఆంక్షలు పెట్టిన దేవరగట్టు రక్తసిక్తం. నంద్యాలలో విజయదశమి ఊరేగింపు భక్తులకు దర్శనమిచ్చినటువంటి అమ్మవార్లు, భక్తులు భారీగా పాల్గొని జయ జయలు. నంద్యాలలో స్వామివారు భక్తులకు దర్శనమిచ్చి తిరిగి మహానందికి బయలుదేరిన కామేశ్వరి గంగా సమేత మహానందీశ్వర స్వామి. మహానంది మండలం బుక్కాపురం గ్రామంలోని రీసర్వే ప్రారంభం. భూమి పూజ నిర్వహించిన సర్పంచ్ కందుల వరలక్ష్మమ్మ.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు, ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు.